అందరికీ నమస్కారం. ముందుగా పాత్రికేయ మిత్రులకు మా కార్మికుల తరపున, టీఎన్టీయూసీ తరపున ప్రత్యేక నమస్కారాలు. ఎందుకంటే పాత్రికేయులు అంటే వాళ్ళు కూడా కార్మికులే, పెన్న కార్మికులు. వేతనం లేని కార్మికులు ఎవరైనా ఉన్నారంటే కార్మికులే. మాకున్నంత వరకు, నాకు తెలుసున్నంత వరకు కూడా కనీసం జీతాలు లేనటువంటి సర్వీసు ప్రభుత్వాలకి ప్రజలకి వారధిగా పనిచేస్తున్నటువంటి శ్రమజీవులు మీరే. మీకు కూడా సమస్యల్ని మీ సమస్యలను కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి టీఎన్టీయూసీ ముందు వరుసలో ఉంటుందని చెప్పేసి మీకు తెలియజేసుకుంటూ, ఈరోజు మా ప్రోగ్రాం ఏంటంటే, నేను సబ్బతి ఫణేశ్వరరావు, మరి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా నేను టీఎన్టీసీకి పనిచేస్తా ఉన్నాను. అదేవిధంగా జోన్ ఇన్ఛార్జిగా ఉన్నాను. మరి మా తెలగంశెట్టి శ్రీను గారు ఆహ్వానం మేరకు మా జిల్లా అధ్యక్షులు వారు ధర్మరాజు గారు, దాసరి శ్రీను గారు, తర్వాత మల్లిబాబు గారు, గిరిధర్ గారు, నీల్ కిషోర్ గారు, భద్రం గారు వగేరా సార్, అలాగే మా రాష్ట్ర అధికార ప్రతినిధి బండా సూర్యనారాయణమూర్తి గారు, మేమందరం కూడా మరి కోరుకొండ మండలం మరి రాజానగర్ నియోజకవర్గానికి రావడం జరిగింది. ముఖ్యంగా అసలు మా టూర్ ప్రోగ్రాంలో మరి తెలగంశెట్టి శ్రీను గారు ఈ మధ్యకాలంలో మరి తెలుగునాడు మోటార్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్టాబ్లిష్మెంట్ అయిన సందర్భంగా దానికి హడక్ కమిటీ జిల్లా ఇన్ఛార్జిగా శ్రీను గారిని మేము నియమించడం జరిగింది. అది మీకు అందరికీ ఒకసారి మేము అధికారికంగా పరిచయం చేయడానికి ఉద్దేశం ఒకటి. అదేవిధంగా అదే ప్రోగ్రాం సందర్భంలో మరి ఇదే ప్రాంతంలో ముగ్గురు కార్మికులు, మరి రైస్ మిల్లులో పనిచేసే కార్మికులు యాక్సిడెంట్ చనిపోవడం జరిగింది ముగ్గురు. ఆ ముగ్గురి కోసం టీఎన్టీయూసీ సమర్థవంతంగా వాళ్ళ కుటుంబాల కోసం మరి వాళ్ళకి కావాల్సినటువంటి వెల్ఫేర్ చూడాలని చెప్పేసి యాజమాన్యాలతోటి మరి తెలగంశెట్టి శ్రీను గారు సమర్థవంతమైనటువంటి పోరాటం చేసి ఆ కుటుంబానికి న్యాయం చేసే విధంగా ఆలోచన చేశారు. మా టీఎన్టీయూసీ తరఫున ఆయన ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మేము ఇప్పుడు ఆ మూడు కుటుంబాలను కూడా వెళ్ళి పరామర్శ చేసి రావడం జరిగింది. జిల్లా అధ్యక్షులు గారు మేము అందరం కూడా మరి ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి న్యాయం ఎట్లా చేయాలి, ఏ రూపంలో చేయాలనేటువంటి దాని మీద నాకున్నటువంటి ఆలోచనలతో, అలాగే దీర్ఘకాలిక ప్రణాళికల మీద మాకున్నటువంటి ఎమ్మెల్యేలు గారు, ఎంపీలు, మంత్రులతోటి మా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి గాజుల వెంకన్న గారు, ఆయన పాపం 20 ఆ కుటుంబంలో ఇద్దరు అమ్మాయి అబ్బాయి ఉన్నారు, ముగ్గురు అమ్మాయిలు పెళ్ళైనవి. కానీ పాపం వాళ్ళకి హౌస్ సైట్ నీడ్ ఉంది, ఆవిడకి పెన్షన్ నీడ్ ఉంది. అలాగే ప్రభుత్వం నుంచి మేము అవసరమైతే యాక్సిడెంటల్ డెత్ని కన్సిడర్ చేయండి, మా అవసరమైతే ప్రభుత్వ పార్టీ నుంచి కూడా వాళ్ళకి ఏదైనా ఇంకా వెల్ఫేర్ కావాలి, డబ్బులు సాయం చేయాలని చెప్పేసి కూడా ప్రతిపాదన మేము తీసుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా మరి ఆకుల శ్రీరామ్ వీళ్ళు మరి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకోవడం వల్ల వాళ్ళకి 5 లక్షలు ఎక్స్రేసీ రావడం జరిగింది. వీళ్ళ ముగ్గురికి కూడా 15 లక్షలు చెప్పిన యాజమాన్యం ప్రకటించింది. అలాగే ప్రభుత్వం నుంచి 5 లక్షలు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈ ఆకులు శ్రీరామ్ వాళ్ళ భార్య చిన్న వయసు, ఆవిడ 8వ తరగతి చదువుకుంది కాబట్టి ఐసిడిఎస్లో కంపల్సరీగా మరి అంగన్వాడీ ఆయా పోస్టుకి మేము ఐడెంటిఫై చేసాం. దానికి సమర్థురాలు ఆవిడ. గౌరవ శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, మంత్రులు గారితో మాట్లాడి కంపల్సరీగా ప్రయారిటీలో పెట్టి వెయిటేజీలో ఆవిడకి ఇవ్వాలని చెప్పేసి ఒక సూచన టీఎన్టీయూసీ తరఫున చేస్తా ఉన్నాం. అదేవిధంగా అన్నవరం సత్యనారాయణ, ఆయన కుటుంబం కూడా ఒక అమ్మాయి అబ్బాయి, వాళ్ళిద్దరూ కూడా కొంచెం చదువుకున్నారు. అమ్మాయి అయితే ఫార్మసిస్ట్ అయింది, బీఫార్మసీ అయింది, బాబు బీటెక్ చదువుకున్నాడు. కాబట్టి వాళ్ళిద్దరు ఆ కుటుంబంలో వాళ్ళకి పూట పనికి వెళ్తేనే కానీ గడవని కుటుంబాలు కాబట్టి ఆ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలి, ఏం చేయాలనే ఉద్దేశంలో ఆ పిల్లలిద్దరూ కూడా ఫార్మసిస్ట్స్ కోసం మేము ఈఎస్ఐ హాస్పిటల్ లేబర్ డిపార్ట్మెంట్ అది కమిషనర్ ఆఫ్ లేబర్తో మాట్లాడి మా ఎమ్మెల్యే గారు, మంత్రి గారితో, కార్మిక మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ కుటుంబానికి, ఆ అమ్మాయికి మేము ఉద్యోగం వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. అబ్బాయికి లోకల్ ఎంప్లాయ్మెంట్ ప్రయారిటీ దృష్టిలో పెట్టుకుని యాక్సిడెంటల్ డెత్లో వాళ్ళ ఫాదర్ చనిపోయాడు కాబట్టి ఈ స్థానికంగా ఉన్నటువంటి ఇండస్ట్రీలో పేపర్ మిల్ కానీ, అలాగే గోల్డ్ స్పాట్ కంపెనీ కానీ, అలాగే హార్లిక్స్ ఫ్యాక్టరీ కానీ, ఇందులో దాంట్లో బీటెక్ చదువుకున్న క్వాలిఫైడ్ పర్సన్కి ఇవ్వాలని చెప్పేసి మా టీఎన్టీయూసీ డిమాండ్ రూపంలో మేము తీసుకెళ్ళి మా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారితో దెబ్బలాడైనా సరే వేయించాలని చెప్పేసి మేము ఇవాళ మా కార్మిక సంఘ ప్రతినిధులందరం కూడా ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ రకంగా అయినటువంటి పని చేసే వరకు మేము కూడా నిద్రపోకుండా పనిచేస్తాం. అదేవిధంగా మరి ముఖ్యంగా కోరుకొండ ప్రాంతంలో మోటార్ కార్మికులు నాకు వచ్చిన కాడ నుంచి కనిపిస్తున్నారు. అద్భుతమైనటువంటి మోటార్ కార్మికులు ఇక్కడ ఉన్నారు. మోటార్ కార్మికుల కోసమే నేను ముఖ్యంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. అయితే గౌరవ మోటార్ కార్మికులారా, మీకు ఈవేళ మొన్న కూడా నేను సభలో మరి రాజమండ్రి ఎవరు వచ్చారో తెలియదు కానీ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే అర్థమై ఉండేది. మేము గతం నుంచి కూడా ప్రభుత్వం దృష్టికి డిమాండ్ తీసుకెళ్తా ఉన్నాం. మోటార్ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలి. మోటార్ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఆ బోర్డు ఏర్పడితే ఇది దేశవ్యాప్తంగా ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకు చెప్తున్నానంటే నాకున్న అనుభవం మీద ఇప్పుడు building and other construction welfare board ఉంది. అంటే ప్రతి 10 లక్షలు దాటిన కన్స్ట్రక్షన్ మీద 1% సెస్ వసూలు చేసి వాళ్ళు వెల్ఫేర్ చూస్తూ ఉన్నారు. అలాగే building and other construction workers అందరూ కూడా దాంట్లో కార్డు వాలర్స్ అయ్యారు, బెనిఫిషర్స్ అయ్యారు. ప్రభుత్వానికి భారం లేకుండా ఎంతో కొంత కుటుంబానికి సంక్షేమం జరుగుతుంది. మోటార్ కార్మికులు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసి ప్రతి మోటార్ కొనుగోలు మీద 1% సెస్ వసూలు చేయమని నేను డిమాండ్ చేస్తున్నాను టీఎన్టీ సార్. ఆ సెస్ ద్వారాగా ఒక డ్రైవర్ ఉంటాడు, కొన్నాళ్ళు పోతే కళ్ళు కనపడవు, ఎవరు ఉద్యోగం ఎవరు, కేవలం ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ తప్ప మరొకటి ఉండదు, ఎవరు ఇంకో పని చేయలేడు. డ్రైవర్ అప్పుడు దాకా పని చేసినాడు కళ్ళు కనపడలేదని డ్రైవర్ తీస్తే ఉద్యోగం ఉండదు, ఏముండదు, పరిస్థితి ఇంకోలా ఉంటుంది. అంచేత ఆ సెస్ ద్వారా వచ్చినటువంటి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్టార్ట్ చేస్తే దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ని ఆదర్శంగా తీసుకుని ఈ వెల్ఫేర్ బోర్డు ఎస్టాబ్లిష్మెంట్ అయ్యే అవకాశం ఉంది. దానికి సంబంధించినటువంటి విధి విధానాలు తయారు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. త్వరలో ఇది ముఖ్యమంత్రి గారి నోటీస్కి, కార్మిక మంత్రి గారి నోటీస్కి, లోకేష్ బాబు గారి దగ్గరికి తీసుకెళ్తాం. ఆల్రెడీ మొన్న మేము మినిట్స్లో పెట్టడం జరిగింది. మోటార్ వెల్ఫేర్ బోర్డు వల్ల ఏదైతే మోటార్ కార్మికులు ఉన్నారో, auto driver, taxi driver, lorry driver, tractor driver, ఇలా మోటార్కి అనుసంధానంగా పనిచేసే వర్కర్స్ని ఐడెంటిటీ చేసి వాళ్ళకి గుర్తింపు కార్డు ఇవ్వాలి, వాళ్ళకి యాక్సిడెంట్ బెనిఫిట్ ఇవ్వాలి. ఆ యాక్సిడెంట్లో సంబంధించినటువంటి లేబర్ డిపార్ట్మెంట్కి అనుసంధానంగా వాళ్ళందరినీ కూడా ఐడెంటిటీ చేసి వాళ్ళందరినీ కూడా ఒక బోర్డు ఏర్పాటు చేసినట్లయితే అద్భుతమైనటువంటిది కార్మికులకి సర్వీస్ చేసే అవకాశం మనందరికీ దక్కుతుంది, ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. లోకేష్ గారు కూడా పాదయాత్రలో auto motor welfare board, motor board పెడతామన్నారు. కానీ నేను అటు చెప్తున్నాను, లోకేష్ బాబు గారికి మీ దగ్గర మీ ద్వారాగా ఇక్కడి నుంచి వెళ్ళేటట్టుగా మీరు అందరూ సహకరించండి. ఆటో మోటార్ వెల్ఫేర్ బోర్డు అర్జెంటుగా ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయితే ఈ ఆంధ్రప్రదేశ్ని ఆదర్శంగా తీసుకుని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు కూడా మోటార్ వెల్ఫేర్ బోర్డు ఇది దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం ఉంది. అంచేత 1 లక్ష రూపాయలు కొనుగోలు మోటార్ మీద 1% సెస్ కట్టడానికి ఓనర్కి ఇబ్బంది ఏం లేదండి. అలాగే మోటార్ సైకిల్కి కడతాడు, ఆటో కడతారు, కారు కడతారు, బెంచ్ కారు కడతారు, లారీ కడతారు, క్లీనర్ కడతారు, రైలు ఇంజిన్ కడతారు, ఫ్లైట్ ఇంజిన్ కడతారు. ఏ మోటార్ కొనుగోలుకైనా 1% సెస్ వసూలు చేసి అది కార్మికుడి వెల్ఫేర్ చూసే విధంగా ఆలోచన చేయండి. మేము త్వరలో పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్యేలు అందరూ కలిపి రిప్రజెంట్ చేసి ముఖ్యమంత్రి నోటీసు తీసుకెళ్ళి రేపొద్దున్న మేము మేడే, ఆ మేడే సభలోనే దీన్ని విధి విధానాలకు సంబంధించిన ముఖ్యమంత్రి గారి నోటీసులో తీసుకుపోయి అక్కడి నుంచి మేము అనౌన్స్మెంట్ చేసే విధంగా మా ఆలోచన ఉన్నది. అందుచేత ఈ తూర్పుగోదావరి జిల్లా నుంచి ఇక్కడి నుంచే చెప్తా ఉన్నాను మా ధర్మరాజు గారికి, సీని గారికి, తెలగంశెట్టి శ్రీనివాసరావు గారికి, మరి మేడే అనేటువంటిది 10,000 మంది కార్మికులతోటి కార్మిక బహిరంగ సభ విజయవాడలో ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ఆలోచన చేస్తా ఉన్నాం. మా రాష్ట్ర టీఎన్టీయూసీ అధ్యక్షులు గొట్టుముక్కల రఘురామరాజు గారు, మరి రాష్ట్ర టీఎన్టీయూసీ ఇన్ఛార్జి గారు మాజీ శాసనమండలి సభ్యులు దువ్వారపు రామారావు గారు, అదేవిధంగా ఉద్యోగ సంఘాల మరి కేంద్ర కార్యాలయం కార్యదర్శి గారు అయినటువంటి మరి మాజీ ఎమ్మెల్సీ గారు అశోక్ బాబు గారు, వీళ్ళందరి పర్యవేక్షణతో మరి ఈ మేడే కార్యక్రమాల్ని ఎలా చేయాలనేటువంటి ఆలోచన విధానం మేము ప్లాన్ చేసాం. కాబట్టి అధిక సంఖ్యలో మరి రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా నుండి కార్మికులు, కార్మిక ప్రతినిధులందరూ కూడా మేడేకి మరి వచ్చి అక్కడ హాజరవ్వి ఇక్కడ మార్నింగ్ సెషన్లో 10 గంటల లోపు అందరూ కూడా ఇక్కడ అన్ని నియోజకవర్గాల్లోనూ జెండావిష్కరణలు చేసి కార్మికులతో ముఖ్యమైన వాళ్ళందరూ కూడా మేము విజయవాడ రమ్మని చెప్పేసి ఆహ్వానం పలుకుతున్నాం. ఆ సందర్భంలో కూడా నేను ఇక్కడ రావడం జరిగింది. ఎనీవే ఏదైనా కానీ నేను కోరుకొండ ఈవేళ పర్యటన ఈ తూర్పుగోదావరి జిల్లా పర్యటనలో భాగంగా కోరుకొండ వచ్చి లక్ష్మీ నరసింహస్వామి గారిని కూడా మేము దర్శనం చేసుకున్నాం. చాలా అదృష్టం గా భావిస్తూ మా తెలగం శ్రీ శ్రీను గారు ఇనిషియేట్ తీసుకుని మోటార్ కార్మికులకి మిమ్మల్ని ఈ జిల్లాకి ఇన్ఛార్జ్ చేశాం కాబట్టి ఎక్కడ మోటార్ కార్మికులు ఉన్నారో అందరినీ మీరు ఒక చోటకు తీసుకురండి. మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను, నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాను. ఏ మోటార్ కార్మికుడు ఏ యాక్సిడెంట్లో చనిపోవడం వల్ల కుటుంబం రోడ్డున పడిపోయిందనే భావన లేకుండా వాళ్ళ వెనకాల నిలబడే విధంగా మన ఆలోచన ఉండాలని చెప్పేసి ఈ ద్వారాగా నేను ఈ సందేశాన్ని కార్మిక లోకానికి పంపించదలుచుకున్నా. ఈ అవకాశం కల్పించిన మా జిల్లా ప్రెసిడెంట్ గారికి, తెలగంశెట్టి శ్రీను గారికి, దాసరి శ్రీనివాసరావు గారికి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.